Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరున సుప్రీంకోర్టులో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పెన్షన్ సవరణ చట్టాన్ని పార్లమెంటులో పాస్ చేసి చట్ట చేసిన తర్వాత ఆ చట్ట సవరణని, పెన్షన్ రూల్స్కి చేసిన ఆ చట్ట సవరణని సవాల్ చేస్తూ National Coordination Committee of Pension Associations, Retired I P S Officers Association, తర్వాత S thirty Pension Association separate సపరేట్గా పిటిషన్లు దాఖలు చేసి వాలిడేషన్ ఆఫ్ పెన్షన్ చట్టాన్ని సవాల్ చేస్తూ, దానికి ఎస్ థర్టీ వాళ్ళ పెన్షన్ కేసు యాక్చువల్గా నోటీసు సర్వ్ అయింది కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ పిటిషన్కి రిప్లై కూడా వచ్చింది. ఆ పిటిషన్తో కలిపి National Coordination Committee of Pension Associations వేసిన case, Retired I P S Officers Association వేసిన కేసు కలిపి విచారిస్తాము అని చెప్పింది. ఈ మూడు కేసుల్లో కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత శాఖలకి, సంబంధిత శాఖలు అంటే Department of Pension and Pension Welfare, Department of Personnel and Training, Department of Expenditure, ఈ శాఖలన్నిటికీ నోటీసులు జారీ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున అడ్మిట్ చేసుకునేటప్పుడు ఇచ్చింది. ఆ దశలో ఈరోజు కనీసం రిప్లైలు వస్తాయేమో కేంద్ర ప్రభుత్వం నుంచి అనుకున్నాం. అయితే నేను జేకే ఖన్నా గారితో నిన్న ఏమైంది సార్ నిన్న కేసు అని మాట్లాడాను. వారు చెప్పింది ఏంటంటే నెంబరింగ్ ఇంకా కాలేదు తారనాథ్ గారు అని చెప్పారు. నెంబరింగ్ కావటము అని అంటే రిజిస్ట్రీలో ఒక కేసు ఫైల్ అయిన తర్వాత అది నెంబర్ అయ్యి అడ్మిట్ పిటిషన్ వేస్తారు. పిటిషన్ గౌరవ న్యాయమూర్తి దగ్గరికి వెళ్తుంది. అడ్మిట్ చేయాలా చేయక్కర్లేదా అనేది ఆయన వారు డిసైడ్ చేస్తారు. అడ్మిట్ అయిన తర్వాత ఈ పిటిషన్ కాపీని వాళ్ళకి పంపాలి. అంటే కోర్టులో ఈ కేసు రిజిస్టర్ అయ్యి ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ ద్వారా ఈ నెంబర్ ద్వారా ఈ కేసు రన్ అవుతుంది, మీకు దీనికి రిప్లై ఇవ్వండి, ఈ కేసును ఎందుకు అడ్మిట్ చేయకూడదు అని చెప్పి అవతల వాళ్ళకి ఎవరైతే పార్టీలు మనం ఇన్వాల్వ్ చేస్తామో వాళ్ళకి నోటీస్ ఇస్తారు. ఈ నెంబరింగ్ కావటానికి రిజిస్ట్రీలో ఆరు వారాల గమ్ సమయం ఉంటుంది. రిజిస్ట్రీకి ఒక్కోసారి ఆరు వారాలు అయినా కూడా అలాట్ చేయరు, అది వేరే సంగతి. ఇప్పుడు నిజానికి ఆరు వారాలు అయిపోయినట్టుంది, అయినా నెంబర్ కాలేదు. బట్ నోటీసులు సర్వ్ చేస్తారన్నారు. అయితే Supreme Court daily order sheet release చేసింది. ఆ ఆర్డర్ షీట్ ఎవరో మన మిత్రుడు పంపారు. దాంట్లో చూస్తే ఎన్సిసిపిఏ వాళ్ళు వేసిన కేసు ప్లస్ ఎస్ థర్టీ వాళ్ళు వేసిన కేసు ప్లస్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కలిపి వేసిన కేసు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరున కలిపి విచారిస్తాం. అడ్మిట్ ఎందుకు చేసుకోకూడదు అన్న దాని మీద ప్రభుత్వం నుంచి రిప్లై రావాలి, నోటీసు సర్వ్ చేయండి అని చెబుతూ డైలీ ఆర్డర్ షీట్ రిలీజ్ అయింది. నెంబరింగ్ ఇవ్వటంలో కూడా వాయిదా పద్ధతులు లేదా డిలేయింగ్ పద్ధతులు చేస్తారా, లేకపోతే సుప్రీంకోర్టు మనమేమి అనలేం కాబట్టి ప్రభుత్వం ఏమన్నా డిలే చేస్తుందా అనేది చూడాలి. సాధారణంగా ఇటువంటి కేసులు ప్రభుత్వం డిలే చేయడానికే ట్రై చేస్తుంది. కనీసం రెండు మూడేళ్లు ఈ ఎన్సిసిపిఏ కేసు వేసింది, లేకపోతే రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు వేసింది కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఉన్నది ఎస్ థర్టీ వాళ్ళది నెంబరింగ్ అయింది, మిగతా ఇద్దరివి నెంబరింగ్ అయినట్లేవు. ఎన్సిసిపిఏ వాళ్ళకి నెంబర్ వచ్చింది మరి డైలీ ఆర్డర్ షీట్. మరి I P S officers association general secretary J K Khanna గారు అయితే నెంబరింగ్ రాలేదు అని చెప్పారు. బట్ దీంట్లో మూడు కలిపి విచారిస్తామనే డైలీ ఆర్డర్ షీట్లో ఉంది. ధన్యవాదాలు.